Aadhi prema మనకు నిత్య జీవం ఇచ్చు ప్రేమ. Aadhi prema మనకు నిత్య జీవం ఇచ్చు ప్రేమ.
హాయ్ అండి, welcome to Advent thirty. Advent thirtyలో నాలుగో రోజుల భాగంగా ఈరోజు మనం క్రిస్మస్లో వెలిగించే కొవ్వొత్తుల వెనక దాగి ఉన్న వెలుగు లాంటి మరియు విచిత్రమైన కథలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటే క్రొత్త వాళ్ళు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగనే బెల్ ఐకన్ను ఆన్లో ఉంచుకోండి. వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. Hi, welcome to Aadi Prema. శతాబ్దాల క్రితం బ్రిటిష్ దీవులు, ఐర్లాండ్, ఫ్రాన్స్, డెన్మార్క్, స్కాండినేవియా దేశాల్లో ప్రతి క్రిస్మస్ రాత్రి ప్రత్యేకంగా పెద్ద కొవ్వొత్తులను వెలిగించేవారు. అప్పుడు ఇంట్లో జరిగే క్రిస్మస్ వేడుకలన్నీ ఆ కొవ్వొత్తి పవిత్రమైన వెలుగులో జరిగేవి. కొంతమంది క్రిస్మస్ ఈ రోజున వెలిగించి ఉదయం వరకు వెలగనిచ్చేవారు. మరికొంతమంది క్రిస్మస్ ఉదయం వెలిగించి రోజంతా వెలగనివ్వడం సాంప్రదాయంగా ఉండేది. ఈ కొవ్వొత్తి కేవలం వెలుగు కాదు, ప్రజలు దీన్ని అర్థాన్ని చాలా పవిత్రంగా భావించేవారు. కొందరికి ఇది ప్రపంచానికి వెలుగై వచ్చిన యేసుక్రీస్తుకు సూచన, ఇంకొంతమందికి ఇది బెత్లెహేము నక్షత్రానికి చిహ్నం, మరి కొందరికి కుటుంబ భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పే సూచనగా ఉండేది. డెన్మార్క్లోని రెండు కొవ్వొత్తులు వెలిగించే ఆచారం ఉంది. ఒకటి కుటుంబంలో పురుషునికి సాదృశ్యంగా, రెండవది స్త్రీకి సాదృశ్యంగా వెలిగించేవారు. ఏది ముందుగా ఆరిపోతే వారు ముందుగా చనిపోతారు అనే ఒక నమ్మకం వారు నమ్మేవారు. స్కాట్లాండ్లో ఒక నమ్మకం, క్రిస్మస్ కొవ్వొత్తి అర్ధరాత్రికి ముందే ఆరిపోతే ఆ కుటుంబానికి ఏదో పెద్ద ఆపద జరుగుతుంది అని భావించేవారు. స్కాండినేవియాలోని ఆచారం, పవిత్ర రాత్రిలో యోలే క్యాండిల్ ఆరిపోతే అది చెడు సంకేతం అని అర్థంగా భావించేవారు. కానీ అది వెలుగుతున్నప్పుడు ఎవరూ తీసివేయలేని ఆశీర్వాదాలు ఆ వెలుగు అందిస్తుంది అని నమ్మేవారు. అందుకే ఆ కుటుంబాలు ఆహారం, దుస్తులు, డబ్బు మరియు మంచి వస్తువులను కొవ్వొత్తి వెలుగులో ఉంచి తదుపరి సంవత్సరంలో ఆశీర్వాదం పెరగాలి అని ప్రార్థించేవారు. అయితే కథ ఇక్కడతో అయిపోలేదు. కొవ్వొత్తి మిగిలిన చిన్న చిన్న భాగాల్ని కూడా ఆశీర్వాదం, రక్షణ, సంపదకు గుర్తుగా భావించేవారు. స్వీడన్లో ఆ మిగిలిపోయిన భాగాలతో జంతువులపై క్రాస్ గుర్తులు పెట్టేవారు. ఇతర ప్రాంతాలలో పక్షులకు తినిపించేవారు, లేక చీకటి శక్తుల నుండి, అంధకార శక్తుల నుండి రక్షణ కోసం దాచేవారు. ఎస్తోనియా, జర్మనీ, లిథువేనియా ఈ దేశాలలో క్రిస్మస్ ఈ రోజున పూర్వీకుల సమాధుల వద్ద కొవ్వొత్తులు వెలిగిస్తారు. అది వాళ్ళు మళ్ళీ మనతో ఉన్నారు అనే గుర్తు కోసం, ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకోవడం కోసం ఈ కొవ్వొత్తులను వెలిగించేటువంటి వారుగా ఉంటారు. క్రిస్మస్ ఆ వేడుకలలో, ఈ క్రిస్మస్ ఆ వెలుగులలో కొవ్వొత్తులు అనగా ఈరోజు మన ఇళ్లల్లో వెలిగే చిన్న కొవ్వొత్తి కూడా అదే కథను చెబుతుంది. వెలుగు చీకట్లను జయిస్తుంది, ప్రేమ భయాన్ని జయిస్తుంది, ఆశ బాధను జయిస్తుంది, క్రిస్మస్ వెలుగు మన జీవితాల్ని ప్రకాశింపజేస్తుంది అని ఈ క్రిస్మస్ కాంతులకు కారణమైన ఈ కొవ్వొత్తుల నుండి మనం నేర్చుకున్నాం.